హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యము. ప్రభువు నీ ఆత్మకు తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ ప్రతి ఒక్క మనిషి ప్రాణాత్మ దేహాలను కలిగి ఉంటాడు. అయితే ఈ యొక్క ఆత్మ కలిగిన వాళ్ళే సజీవులుగా ఉంటారు. ఆత్మ లేకపోతే మరణించినట్టు లెక్క. ఈ యొక్క ఆత్మ నీలో ఉన్నంత వరకు నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలుగుతావు, ఏదైనా చేయగలుగుతావు, ఏదైనా తినగలుగుతావు, చూడగలుగుతావు, ఏదైనా చేయగ చేయగలుగుతావు. అయితే ఈ ఆత్మ లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, నిర్జీవ స్థితికి వచ్చేస్తావు. ఈ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడి ఎక్కడికి వెళ్తుంది? ఈ ఆత్మ దేవుని యొద్ద నుండి వచ్చింది. ఆదామును నేలమట్టితో చేసినప్పుడు చేసి నాసికారంధ్రంలో జీవవాయువును ఊదినాడు దేవుడు, జీవాత్మ అయినాడు నరుడు. తర్వాత ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది, ప్రతి ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆత్మను దేవుడు ఒక దీపంగా పెట్టి ఉన్నాడు. ఈ దీపాలకు, ఈ యొక్క ఆత్మకు ప్రభువు తోడై ఉండకపోతే ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం. ప్రభువు యేసుక్రీస్తు వారు దేవుడు తోడుగా ఉంటే నీ ఆత్మను చక్కగా నడిపిస్తారు. చక్కగా ఇదే మార్గం అని వెనకాల స్వరం వినబడుతుంది. కుడివైపు కానీ ఎడం వైపు కానీ తిరగకు, ఇదే మార్గము, దాంట్లో చక్కగా నడువు అని వినబడుతుంది. ప్రభువు నీ ఆత్మకు తోడై ఉండి కొన్ని పరిస్థితుల్లో భయపడనీయక, జడియనీయక, తొట్రిల్లనీయక నిన్ను చక్కగా నడిపిస్తారు ప్రభు ప్రభు యొక్క చెంతకు చేరు వరకు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఆత్మ గనక నీవు ఆత్మకు ప్రభువుగా యేసుక్రీస్తు వారిని నువ్వు అంగీకరించి ఆయనకు సమస్త అధికారమును నువ్వు అను ఇవ్వాలి, ఆయనకు లోబడాలి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆత్మను నడిపించే దేవునికి నువ్వు భయపడాలి. నీ ఆత్మను చక్కగా నడిపించే దేవునికి నువ్వు లోబడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మ ఆత్మకు చావు లేదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. తండ్రి దగ్గరికి చేరాల్సిన ఆత్మ రాంగ్ రూట్లో వెళ్ళిపోయిందంటే అగ్నిగుండంలో పడుతుంది. అక్కడ కూడా ఆత్మ చనిపోదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక వాక్యమును విని లోబడి ప్రభువును నీ ఆత్మకు అధికారిగా నువ్వు ఉంచుకుంటే చక్కగా దేవుని వద్దకు నీ ఆత్మ చేరుతుంది. దేవుడు ఇచ్చినాడు, దేవుని వద్దకు చేరుతుంది. దేవుడు తోడయుండి నడిపిస్తాడు. చూడండి, ప్రతి నావకి తుఫాను, గాలి, అలలు కొట్టి పెడతాయి. కానీ మునిగిపోకుండా, పడిపోకుండా ఆ వాటికి తట్టుకునే శక్తితో నింపేది ప్రభువు. హల్లెలూయా. వాక్యము, పరిశుద్ధాత్మ. ప్రతి ఒక్కరికి సమస్యలు వస్తాయి, ప్రతి ఒక్కరు కుంగిపోతారు, ప్రతి ఒక్కరు కూడా బాధలలో ఉంటారు. అయితే నిలబడి జయించి పోరాటం చేస్తూ భయపడక ముందుకు సాగేది దేవుని యొక్క ఆత్మ నడిపిస్తుంది. దేవుని బిడ్డలారా, నీ ఆత్మకు ప్రభువు తోడయుండును. నువ్వు తోడుగా ఉంచుకోవాలి ప్రభువుని అంటే నువ్వు భయభక్తులతో బ్రతికితే ప్రభువు నీకు తోడై ఉంటాడు. నువ్వు చెప్పినట్టు ప్రభు మాటకి లోబడితే ఆయన నీకు తోడై ఉంటాడు. నువ్వు విధేయత చూపితే విధేయత చూపితే ఆయన ఆయన నీకు అన్ని విషయాల్లో గైడ్ చేస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసిగా యేసయ్య నమ్మిన బిడ్డగా నీ ఆత్మకు ప్రభువు తోడుగా ఉన్నాడా? తోడుగా లేకపోతే ఈ రోజే నువ్వు అడుగు, ప్రభువా నా ఆత్మకు నువ్వు తోడుండు. యేసుక్రీస్తు వారు కూడా సిలువ పైన తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుకుంటున్నాను. యాకోబు పత్రికలో కూడా సృష్టికర్తకు ఆత్మను అప్పగించుకోవాలని రాయబడింది. ఈ రోజున మీ ఆత్మను ఎవరికి అప్పగించుకుంటున్నారు? ఎవరి కొరకు నువ్వు బ్రతుకుతున్నావు? నీ ఆత్మలు దేవునికి అప్పగించుకోవాలి. నీ ఆత్మను దేవునికి సరెండర్ చేయాలి. నీ ఆత్మను దేవుని చేతికి అప్పగించుకోవాలి. ప్రభువా, నా ఆత్మని చేతికి అప్పగించుకుంటున్నాను, నాకు తోడుండు, నన్ను నడిపించు, నన్ను బలపరచు, కృంగిన వేళ నాకు సహాయం చేయి. దావీదు గారు అంటారు, నా నా ప్రాణమా నాలో నీవేళ కృంగి ఉన్నా, నా ఆత్మ నీవు నా ఏల నాలో ఏల తొందరపడుచున్నా. కాబట్టి నీ ఆత్మను ప్రభువుకు అప్పగించుకొని ప్రభువు నీ ఆత్మకు తోడయుండి నడిపించు లాగున నువ్వు లోబడి భయభక్తులతో బ్రతకాలి. అట్టి విధమైన ఆత్మీయ స్థితిలోకి మీరు అందరూ వచ్చుదురు కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. సైనిక వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. కలి ప్రతి ఒక్కరూ వారి ఆత్మలను నీ చేతికి అప్పగించుకుని నీ వాక్యమునకు లోబడి, నీ వాక్యమునకు కట్టుబడి నీకు ఇష్టకరంగా భయభక్తులతో బ్రతుకున్నట్లు ఇచ్చిన ఈ యొక్క ఆత్మను తిరిగి నీ చేతికి అప్పగించుకునే జీవిత జీవిత విధానంలో ఉండునట్లు వీరి యొక్క ఆత్మీయ స్థితిని ఎదిగించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.